అవి పరీక్షించుకుని చూసుకోమంటున్నాడు. నన్ను పరిశోధించుము, నన్ను పరీక్షించుము. బా నా చూడండి, నా అంతరంగ చూడండి, నా ఇక్కడ రాస్తున్నటువంటి మాట ఏంటంటే, నా అంతరంగములను కూడా నా హృదయములను పరిశీలించు, నా అంతరంగాన్ని నా హృదయాన్ని పరీక్షించు. చూడండి, పరిశీలించి తెలుసుకో. ఎందుకు తెలుసయ్యా? నీ కృప నా కన్నుల ఎదుట చూడండి ఉంచుకుని ఉన్నాను. నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకుని ఉన్నానయ్యా. నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికి మాలిన వారితో నన్ను చూడండి, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. దుష్టుల సంగము నాకు అసహ్యము. భక్తిహీనులతో సాంగత్యము చేయను. నిర్దోషినని నా చేతులు కడుగు.